గురజాల గ్రామంలో పొలం రోడ్డు వివాదంలో రైతుపై దాడి పరామర్శించిన నందవరం బీజేపీ నాయకులు గురురాజు దేశాయ్. 19/8/2025 కర్నూలు జిల్లా నందవరం మండలం గురజాల గ్రామంలో పొలం రోడ్డు వివాదం ఒక రైతుపై దాడికి దారితీసింది. గ్రామానికి చెందిన హనుమంతు అనే రైతుపై అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు దాడి చేశారు. కొన్ని సంవత్సరాలుగా హనుమంతు తన పొలం పక్కన ఎద్దుల బండ్లు వెళ్లడానికి వీలుగా ఒక రోడ్డు ఏర్పాటు చేసుకున్నారు. అయితే అదే గ్రామానికి చెందిన కొందరు సభ్యులు ఆ రోడ్డును తొలగించాలని హనుమంతును వేధించారు. ఈ విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. హనుమంతు వారి మాట వినకపోవడంతో పొలం పనులు చేస్తున్న ఆయనపై కొందరు వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ దాడిలో హనుమంతు తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే ఆయనను చికిత్స నిమిత్తం ఎమ్మిగనూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న నందవరం మండల బీజేపీ నాయకుడు గురురాజా దేశాయ్ ఆసుపత్రికి వెళ్లి హనుమంతును పరామర్శించారు.
నన్ను ఆటోలో ఎక్కి వస్తుంటే ఫస్ట్ స్టేషన్ కాడికి పోదామని నాకు ధ్యాస లేకుంటే ఇద్దరు కూటర్ మీద వేసుకొని నన్ను మధ్యలో పెట్టుకొని వచ్చినారు. వచ్చి స్టేషన్ కాడ ఇచ్చి కంప్లైంట్ ఇద్దామని వచ్చి అంత కంప్లైంట్ ఇస్తే బుక్లోని రాసినారు. ఏమి ఇట్లా గాయాలు జరిగినాయంటే నన్ను దాడి చేసినారు సార్, నన్ను కాపాడండి, కేసు రాయండి అంటే మీరు తొందరగా హాస్పిటల్కి పోండి, హాస్పిటల్లో పోయి చూపించుకొని మీరు చూపించుకుంటే కలిసి మేము వస్తామన్నారు సార్. 16వ తారీఖు నుంచి 5-6 గంటల మధ్య నుంచి ఇంతవరకు అయితే ఎవరు రాలేదు సార్. ఎవరు వచ్చి నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు లేరు, కేసు పెట్టినాము అని కాసి నాకు చెప్పిన వాళ్ళు లేరు, వాళ్ళు ఖండించిన వాళ్ళు లేరు. నన్ను ఎట్టైనా కానీ మీరు కాపాడాలి సార్. నా పేరు హనుమంతు, మాది గురజాల గ్రామము, నందవరం మండలము. కొంచెం పొలం విషయంలోన మెయిన్ రోడ్ నుంచి మా పొలానికి పోయే దారిలోన మెయిన్ రోడ్లో బండి ఆపినాను. ఆ పొలం పక్కల రస్త ఉంటే ఆ రస్త పట్టిపోతుంటే ఆ రస్త గబ్బులేస్తుంది. ఇంతకుముందే పంచాయతీలు చేసుకుని నీట్ చేసి పెట్టుకున్నాము. ఒక నెల కిందట సర్వేరు అందరూ వచ్చి డివైడ్ అందరూ పరిష్కారం చేసి న్యాయం చేసి పోయినారు. ఆ లోపల మనసులో కుట్రలు పెట్టుకొని నన్ను ట్రాక్టర్ అడ్డగించి నా పైన దాడి చేసి కాసి నన్ను నలుగురు మనుషులు హనుమంతు, శ్రీరాముడు, జయరాముడు, చిన్నరాముడు, వాళ్ళు నలుగురు వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు నన్ను కుట్ర పెట్టుకొని ఆ మనసులో పెట్టుకొని నన్ను దాడి చేసి మొత్తం చెలకతోని నరికి కట్టెలతోని గుండ్రాలతోని దాడి చేసి కాసి నాకు ప్రాణహాని ఉంది. నాకు 11 కుట్లు పడినాయి. నన్ను వచ్చి ఎవరు వచ్చి ఇడిపోకపోతే కానీ మా హనుమంతన్న అన్న వచ్చి కాసి చేనులోనూ నన్ను వదులుతుంటే, నన్ను కాపాడని నన్ను వదులుతుంటే ఆ మంచి వచ్చేంత వరకు నా పైన దాడి చేసి నన్ను గబ్బు లేపి కాసి నన్ను దేశలేనట్టు పడిపోయింటే ఆయన వచ్చినాక అందరిని వదిలేసి దొబ్బేసినాక నన్ను లేచి పట్టుకొని ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు పరారైనారు. నన్ను అయితే చాలా కుట్ర పెట్టి నన్ను చంపడానికి మొత్తం టోటల్ చేసినారు సార్. మీరు ఎట్టనా కానీ నన్ను అయితే కాపాడాలి, నాకైతే ప్రాణరక్ష కావాలి, నాకు ప్రాణభిక్ష కావాలి.
చెప్పినాడు, వాళ్ళకైతే రస్తా ఉంది, మీరేం వాళ్ళ మీదకి పోవద్దండి అని ఆయన 5-3 సార్లు సర్వే చేయించినాడు సార్. ఆయనే చేయించినాడు. ఆయన అమ్మిన ఆయన, వాళ్ళకి అమ్మిన ఆయన, వాళ్ళకి అమ్మిన ఆయన చేయించినా కానీ వీళ్ళకి మాకు రస్తా ఉంది
మీకు అమ్మిన ఆయన
మా మీద
అని చూపిస్తున్నాడు.
వాళ్ళకి అమ్మిన ఆయన కూడా చూపిస్తున్నాడు, దారి వాళ్ళకు ఉందిలే, నువ్వు దానికి ఏం అబ్జెక్షన్ చేయొద్దని
దారి ఉంది, అబ్జెక్షన్ చేయొద్దని
చేయొద్దు అని చెప్తున్నాడు.
చెప్తున్నాడు.
వాళ్ళు ఎవరు? ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు ఎవరు?
అయినా పట్టించుకోలేదు. వీళ్ళ పట్టు వీళ్ళని
అంటే వాళ్ళు కొన్నారు, మా కులస్తులే చేసినా కానీ మేము ఆటికైనా సార్ 3 సార్లు మేము న్యాయ పరంగా పోయినాము.
సరే, ఏదన్నా ఉండి మనిషి పైన దాడి చేయడం అనేది తప్పదు. ఏమన్నా లీగల్గా మాట్లాడుకోవాలి కానీ
కానీ చేసేసుకోవాలంటే మాకేం పట్టదు సార్, వద్దు మనం న్యాయ పరంగా పోదాము, మనం మంచిగా ఉందామని పోయినాం సార్. మొన్న ఒక్కరిని చూసుకొని సార్ మొత్తం.
దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్తాము. ఎస్ఐ గారికి చెప్పి మాట్లాడతాము.
ఓకే సార్, ఓకే సార్. మొన్న 16వ తారీఖు జరిగింది సార్.
16వ తారీఖు సార్, 16వ తారీఖు సాయంత్రం 5, 5:30 టైం సార్.
మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినారా?
పోలీసులకు వచ్చేటప్పుడు ఇచ్చినా సార్, మొత్తం నా ధ్యాస సరిగ్గా లేక నా బొంగు పడింది, రక్తం కారుతుంటే వచ్చి కంప్లైంట్ పోయి ఇచ్చినా సార్.
హ్మ్.
వాళ్ళు ఒక బుక్లో రాసుకున్నారు.
హ్మ్.
ఈ పొద్దుటి వరకు ఇంతవరకు కానీ ఒక కానిస్టేబుల్ వచ్చింది లేదు, ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది లేదు, ఏమొచ్చింది లేదు.
లేదండి, ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు పోయి ఎస్ఐ గారికి, నందవరంలో ఎస్ఐ గారికి మేము చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పి మీకు అది కేసు ఫైల్ చూద్దాము, చట్టపరంగా చర్య తీసుకున్నట్టు చేద్దాము.
నాకైతే చాలా ప్రాణహాని ఉంది సార్.
మీరు అట్లా ఏ ప్రాణాన్ని గురించి ఏం మాట్లాడుతున్నారు?
ఇందనే వచ్చి వాళ్ళు ఇందనే వచ్చి గేట్ కాడ కాసుకుని ఉన్నారు సార్, చేసుకొని. మొత్తం నన్ను బయటకు పోవాలంటే భయమే, లోపల ఉండాలంటే భయమే.
అవన్నీ ఏం కాదు, మీరు అవన్నీ ఆలోచన చేయొద్దండి, మీ ఆరోగ్యం చూసుకోండి.
చాలా విచిత్రమైన.
నందవరం మండలంలోని గురుజాల గ్రామంలో నివసించు కురువ హనుమంతు అనే వ్యక్తి మరి బిహెచ్పిలో అంటే మన విశ్వ హిందూ పరిషత్తులో ఆయన కార్యకర్తగా సేవలు అందిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తికి పొలం తగాదాలో ఆయన పొలంలో ఉన్నప్పుడు ఒక కుటుంబీకులకు సంబంధించిన, ఒకే కుటుంబీకులకు సంబంధించిన నలుగురు ఆయన మీద దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరచడం జరిగింది. ఈరోజు ఆయన్ను ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో మరి ఆయన్ను పరామర్శించడం జరిగింది. మరి ఇలాంటివి దాడులు మనం మనుషులం కాబట్టి మనం సమాజంలో ఒక మానవత్వం కూడా లేకుండా ఒక మనుషుల్లా ప్రవర్తించకుండా ఈరోజు ఆయన మీద ఒకే వ్యక్తి మీద నలుగురు కలిసి దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరచడం అనేది చాలా అమానుషం, దారుణం. ఇలాంటివి మున్ముందు జరగకుండా మరి ప్రభుత్వ అధికారులు, మరి పోలీసు వ్యవస్థ వాళ్ళ మీద ఎవరైతే ఆయన మీద దాడికి ఉసిగొల్పారో వాళ్ళందరి మీద కఠిన చట్టపరంగా చర్యలు తీసుకుని వాళ్ళకి కఠిన శిక్ష వేయించి ఇలాంటి మున్ముందు భవిష్యత్తులో ఇలాంటి దుష్ట కార్యక్రమాలు జరగకుండా, ఇలాంటి దుర్మార్గాలు జరగకుండా మరి చట్టాన్ని, న్యాయాన్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థకు ఉందని చెప్పేసి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి దయచేసి అందరూ అధికారులు కూడా ఈ విషయం మీద చర్య తీసుకుని ఖచ్చితంగా ఆయనకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుచున్నాము. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కలిసి ఆయనకు అండగా ఉండి ఆయనకి ఏ విధమైన అన్యాయం జరగకుండా మేము కూడా పోరాడతాం, ఆయన తరఫున పోరాడతామని చెప్పేసి పత్రికా విలేకరుల సమక్షంలో తెలియజేస్తున్నాము. అలాగే మరి ఈరోజు ఆయనకు ప్రాణహాని ఉందని చెప్పేసి హాస్పిటల్లో వాళ్ళ కుటుంబీకులు కూడా మనకు ఈరోజు పత్రికాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. మరి వాళ్ళకు కూడా ఏదైనా రక్షణ, పోలీస్ వ్యవస్థ రక్షణ కల్పించాలని చెప్పేసి మేము వాళ్ళని పోలీస్ శాఖను విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటివి మున్ముందు జరగకుండా భవిష్యత్తులో తీవ్ర చర్యలు కానివ్వండి, ఒక స్ట్రిక్ట్గా ఆర్డర్లు వేసి ప్రభుత్వాధికారులు దీన్ని నియంత్రించే ఆలోచన తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు కూడా కోరుచున్నాము. ఆయనకు ఒక దారి వదలకుండా ఆయన అడ్డుకుంటున్నారు. మరి సంబంధిత తహసీల్దార్ గారు కూడా ఈ విషయంలో మరి శ్రద్ధ తీసుకుని ఆయన వెళ్ళడానికి, పొలం వెళ్ళడానికి ఆయనకు దారి కూడా కల్పించాలని చెప్పేసి మీడియా ముఖంగా నేను తహసీల్దార్.